యెహోవా దేవుడు తన కుమారుని గురించి మాట్లాడుతూ ఆయనను దేవా అని పిలుస్తున్నాడు. దేవునికి దేవుడు ఉంటాడు అంటే కలిగినవాడా, ఆది సంభూతుడా, స్వయంభూతుడై ఉండాలా? అది మీకు మీ విఘ్నతకు వదిలేస్తా. నేనేమనుకుంటున్నానో నేను చెప్తా. నేనేమనుకుంటున్నానంటే ఆకాశమునకు పునాదులు వేసిన ఆ యెహోవాయే, ఆ నామమే యేసుకు కూడా ఇవ్వబడింది అంటున్నా. యెహోవా అనగానే తండ్రి అని అర్థం కాదు. యెహోవా అన్న నామము యెహోవా తండ్రి అయిన దేవునికి ఉంది, కుమారుడైన దేవునికి ఉంది, పరిశుద్ధాత్మునికి కూడా ఉంది. అంతేకాని యెహోవా అంటేనే తండ్రి అక్కడ కాబట్టి తండ్రి చేసే పనులు చూసావా, ఒకసారి కన్నాడు. ఎప్పుడు కన్నాడు, ఎక్కడ కన్నాడు, ఎవరితో కన్నాడు? ఇదే క్వశ్చన్ వలన ఇస్లాం పుట్టింది. మీకు విషయం తెలుసో తెలీదో, కులు అల్లాహు అహద్ అన్న తర్వాత వాళ్ళు అనేది ఏంటంటే వలం యులద్ వలం యులిద్ అంటే ఆయన ఎవరికి పుట్టలేదు, ఆయన ఎవరిని కనలేదు. ఆయన ఎవరికి పుట్టలేదు, ఆయన ఎవరిని కనలేదు. ఆ ఉన్నవాడైన యెహోవాయే ఇంకొక యెహోవా ఉన్నవాడైన యెహోవా అని ఏమంటున్నాడంటే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది అంటున్నాడు. నిరంతరము అంటే ఆది ఉండదు, అంతము ఉండదు. ఒకసారి కలిగి దాని ముందంతా ఉంటాడని కాదు నిరంతరం అంటే. ఆది ఉండదు, అంతము ఉండదు.